రైతే రాజు, రైతే దేశానికి వెన్నుముక, జై జవాన్ జై కిసాన్ గిట్ల రైతుల గురించి చెప్పే డైలాగులు సినిమాలలోనే పనికొచ్చేటట్టున్నాయి. బయటికి వచ్చి చూస్తే ముచ్చట వేరే తీరుంది. ఇక గట్లనే బెంగళూరులో ఉన్న ఒక అన్న జీటీ మాల్లో సినిమా టికెట్లు బుక్ చేసుకుని సినిమా చూద్దామని వాళ్ళ నాయన తోలుకొని పోయిండట. అయితే గాడున్న సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళ నాయన దోతి కట్టుకున్నాడని పాయింట్ వేసుకొని వస్తేనే లోపలి పంపిస్తామని బయటనే ఆపిర్రు. ఇక ఆయన కోపం వచ్చి, మా నాయనకు పాయింట్ వేసుకునే అలవాటు లేదు, ఆయన దోతి కట్టుకొస్తే మీకేం బాధ అవుతుంది, ఆయన ఏమన్నా షార్ట్ వేసుకొచ్చిండా, ఎంతో దూరం నుంచి నా తానికి వచ్చిండని సినిమాకు తోలుకొస్తే మీరు గిట్లా ఆపుడు కరెక్ట్ కాదని గరమైండట. ఆయన బట్టలను బట్టి విలువిచ్చి పది మందికి అన్నం పెట్టే మట్టి మనుషులని లోపలికి రానియద్దని ఎవలయ్యా రూల్ పెట్టిన రుబాబుగాళ్ళు అని నెటిజన్లంతా మస్తు ఫైర్ అయ్యిర్రు. ఈ ముచ్చట మీదున్న గాడున్న సర్కారోళ్ళు ఇదేం పద్ధతులు అని ఏడు రోజుల పాటు మాల్ మూసేయాలని ఆదేశాలు ఇచ్చినాయట. ఇక అంతేకాకుండా మాల్ యాజమాన్యం ఆయనకు క్షమాపణ చెప్పకపోతే మాల్ ముట్టడిస్తామని రైతు సంఘాలు చెప్పే వరకు గా యాజమాన్యం దిగి వచ్చి రైతును సత్కరించి క్షమాపణ చెప్పిరట. మరి పోయి పోయి రైతులతో పెట్టుకుంటే ఊకుంటారా ఎప్పుర్రి?
ನೀವು ಯಾವ್ದಣ್ಣ ಮಾಲ್ ಇದು?
G T mall.
ಹ್ಮ್.
G T mall Magadi road ಅಂತೆಲ್ಲ ಹೇಳಿ. ಹಾ, ಜಿ ಟಿ ಮಾಲ್ ಮಾಗಡಿ ರೋಡ್. ಅಲ್ಲ, ನಮ್ಗೆ ನಮ್ ತಂದೆ ತಾಯಿನ ಮಾಲಲ್ಲಿ ಕರ್ಕೊಂಬಂದ್ ಸಿನಿಮಾ ನೋಡ್ಬೇಕಂತ ಆಸೆ ಇರುತ್ತೆ, ಮಾಲ್ ತೋರ್ಸ್ಬೇಕಂತ ಆಸೆ ಇರುತ್ತೆ. ಇವರು ಪಂಚೆಲ್ ಅಲೋ ಮಾಡಿಲ್ಲ ಅಂದ್ರೆ ಅವ್ರಿಗೆ ಹೆಂಗ್ ಈಗ ಪ್ಯಾಂಟ್ ಹಾಕ್ಸ್ಕೊಂಡ್ ಕರ್ಕೊಂಡ್ ಬರಕ್ಕಾಗತ್ತಾ?
ಸರಿ, ಅವ್ರೇನಾರು ಮಾತಾಡಿರೋದು ಪ್ರೂಫ್ ಏನಾರು ಇದೆಯಾ ಅಣ್ಣ? ಅದು ಅವ್ರ ಸೆಕ್ಯೂರಿಟಿ ಯಾರು ಮಾತಾಡಿರೋದು?
ಅವ್ನ್ ಸೆಕ್ಯೂರಿಟಿ ಸೂಪರ್ವೈಸರ್ ಮಾತಾಡಿರೋದೈತೆ, ಅವ್ನ್ ಕರೆಕ್ಟ್ ಆಗಿ ಮಾತಾಡ್ತಾ ಇಲ್ಲ ಅವನು. ನಾನು ಹೇಳಲ್ಲ, ನಾನ್ ಯಾಕೆ ಹೇಳಿ ಅಂತ ಅವನು.
ಕಾಲಿನ ತೋರಿಸಿ ನೀವು.
ಅದೆಲ್ಲ ನಾವು ಆ ಥರ
ಹ್ಮ್.
ಇಲ್ಲಿ ಮಾತಾಡಿರೋದೈತೆ,
ವಿಡಿಯೋ ಆಯ್ತಾ ಏನಾದ್ರು?
ವಿಡಿಯೋ ಐತೆ, ಅವ್ನು ಕರೆಕ್ಟ್ ಆಗಿ ಹೇಳಿಲ್ಲ, ಇಲ್ಲೇ ಇದ್ರಲ್ಲೇ ಹೇಳೋನು.
ಬಿಡಲ್ಲ ಅಂತ ಹೇಳಿದಾರೆ.
ಹಾ.
ಅವರು ನೀಟಾಗೆ ಬಂದಿದ್ದಾರೆ, ಪಂಚೆ ಹಾಕೊಂಡಿದ್ದಾರೆ ಅಷ್ಟೇ. ಕ್ಲೀನ್ ಆಗಿಲ್ಲ ಅಂದ್ರೆ ಒಂದು ಲೆಕ್ಕ, ನೀಟಾಗಿ ಬಂದಿದ್ದಾರೆ, ಎಲ್ಲ ಬಂದಿದ್ದಾರೆ, ಪಂಚೆ ಹಾಕೊಂಡು.
ಹಾ, ನೀಟಾಗಿ ಬಂದೈತೆ.